ఆయన సభాపర్వతం మీద ఉండి అందరినీ పిలిచారు, తన జాతిని అంతటినీ పిలిచారు. అందరూ వచ్చారు. ఏది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పిలుస్తున్నారు అని చెప్పేసి. ఆ రోజు ఆ కొండ మీద ఉండి ఆయన మాట అన్నారు, నా జాతి ప్రజలారా, కొండ అవతల నుండి ఒక శత్రు సైన్యం మీ మీద దాడి చేయడానికి వస్తుంది అని నేను చెబితే మీరు నమ్ముతారా? ఆనాడు అరబ్బు జాతి అంతా ముక్తకంఠంతో చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఓ ముహమ్మద్, నీ జీవితంలో ఏనాడు మేము అబద్ధం ఆడటం చూడలేదు, నీవు చెబితే మేము నమ్ముతాము. నలభై సంవత్సరాల జీవితాన్ని వాళ్ళు చూశారు, నీవు ఏనాడు అబద్ధం చెప్పలేదు కాబట్టి మేము నమ్ముతాము. ఆ క్షణంలో నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అయ్యా ఇదిగో సర్వోన్నతుడైనటువంటి సృష్టికర్త ఒక్కడే, ఆయన నన్ను ప్రవక్తగా నియమించాడు, ప్రజలందరూ కూడా ఆ నిజ సృష్టికర్తనే ఆరాధించాలి అనగానే సాక్షాత్తు తన బాబాయి అబూ లహబ్ అన్నాడు, ఆయన్ని దూషించాడు. అక్కడి నుంచి ప్రజలందరూ వెళ్ళిపోయారు. సోదరులారా, ఆయన క్యారెక్టర్ని నలభై సంవత్సరాలు చూశారు. ఆయన ఏది చెప్పినా ఆయన సత్యసంధుడు అన్నారు. కానీ దైవం విషయంలో మటుకి తరతరాల నుంచి వచ్చినటువంటి ఆచారాలు వారిని అడ్డుపడవేశాయి. సోదరులారా ఆలోచించండి, అలాంటి పరిస్థితి ఎవరు లేరు. అలీ రదియల్లాహు తఆలాను ఒక్కడు చెయ్యెత్తాడు. తన బంధువులందరినీ పిలిచి ఓ రోజు విందు ఏర్పాటు చేసి అడిగితే ఒక్క అలీ రదియల్లాహు తఆలాను చెయ్యెత్తారు. ఓ బాబాయ్, నేను నీకు సహాయంగా ఉంటాను. అందరూ నవ్వారు. ప్రపంచ శాంతి స్థాపన కోసం ఆయన తలపెట్టినటువంటి ఈ మహాయజ్ఞంలో గొప్పది లక్ష్యం, సాధనాలు ఒక్కడే. కానీ రెండే రెండు దశాబ్దాల కాలం, ఇరవై మూడు సంవత్సరాల కాలంలో ప్రపంచానికి స్వచ్ఛమైనటువంటి ప్రజాస్వామ్య సిద్ధాంతాలను అల్హమ్దులిల్లా ఏడో శతాబ్దంలో యూరోప్ దేశాలు అంధకార చీకటి గొయ్యిలో ఉన్నప్పుడే ప్రపంచానికి సువర్ణకాంతులను పరిచయం చేసినటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.